ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఎవరు గెలుస్తారు, ఎవరు రెండో స్థానంలో వస్తారు, ఎవరు మూడో స్థానంలో వస్తారు, దాని పరిస్థితులు ఏంటి, గత అసెంబ్లీ ఎన్నికలకు ఇప్పుడుకున్న తేడా ఏంటి, ఇక్కడ అభ్యర్థుల కమ్యూనిటీని బట్టి ఓట్లేస్తారా, రాజకీయ పార్టీలను బట్టి ఓట్లేస్తారా, పోలింగ్ శాతం పెరుగుతుందా తరుగుతుందా, వీళ్ళ వ్యక్తిత్వాలను బట్టి ఓటేస్తారా అనే విశ్లేషణ మా యొక్క సమాచార హక్కు ప్రచార వేదిక సేకరించిన వివరాలు కానీ, తెలంగాణ జనవేదిక సేకరించిన వివరాలు కానీ, ఇవన్నీ కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP దాంట్లో స్క్రీన్లో మొత్తం వివరాలు వేరియేషన్స్ అన్నీ చూపెడుతూ మొత్తం 15 పాయింట్లుగా మా స్క్రీన్లో చూపెడతాము. దీని కంటిన్యూషన్లో అది వస్తుంది. చూసి ఆ వీడియో చూసిన తర్వాత సూచనలు, సలహాలు, విమర్శలు, సద్విమర్శలు చేయవలసిందిగా, ఏమైనా మంచి పరిపాలన కోసం మంచి అభ్యర్థులు ఉన్న వాళ్ళల్లో, పోటీలో ఉన్న వాళ్ళల్లో మంచి వాళ్ళు, వాళ్ళని ఎన్నుకోవడానికి మనం ప్రజలకి చైతన్యం చేయడానికి మన వంతుగా బాధ్యత నిర్వహించడానికి మేము మా వంతుగా BMAP YouTube channel తరఫున కృషి చేస్తున్నాం. దీనికి మీ అందరి ఆదరణ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉంది కాబట్టే ప్రజలు భారీ మెజార్టీతోటి తుమ్మల నాగేశ్వరరావు గారిని గెలిపించారు. ఈసారి కూడా ప్రజల నిర్ణయం ఎలా ఉంటుందో అనేది వేచి చూద్దాం. కానీ మన వంతు బాధ్యతగా వాస్తవాలు తెలియజేయడానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP కృషి చేస్తున్నది. ఆ కృషిలో మంచి చెడులని ప్రజలే చూస్తారు కాబట్టి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మళ్ళొకసారి తెలియజేస్తూ, నా పేరు కోయిన్ని వెంకన్న, నా ఫోన్ నెంబర్ 8985847634. దీని అనుబంధ వీడియోని మీరు చూడవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.
వర్కే ధ్యేయంగా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ లక్ష్యంగా 13 సంవత్సరాల అనుభవం కలిగి అధునాతన టెక్నాలజీతో mobile hardware, software flashing, unlocks, CPU, eMMC reprogramming, changing ఇలా ప్రతి వర్క్లో ప్రావీణ్యత కలిగి ఖమ్మం పట్టణంలోనే మొబైల్ సర్వీసింగ్ రంగంలో ముందంజలో దూసుకు వెళ్తున్న one and only mobile shop Rajesh Mobiles and Servicing Centre. మా అడ్రస్ 11-10-633/1/1, bus depot road, Burhanpuram road number 1, Khammam. మా పిన్ నెంబర్ 507001. మా మొబైల్ నెంబర్ 9666636202.